అమెరికా నుంచి కొనసాగుతున్న అక్రమ వలసదారుల తొలగింపు. అమృత్సర్లో ల్యాండ్ అయిన మూడో అమెరికా విమానం 112 మంది భారతీయుల్ని తీసుకొచ్చింది ఈ యుఎస్ ఫ్లైట్. తమ దేశంలోకి అక్రమంగా ప్రవేశించారని వెనక్కి పంపుతున్న అమెరికా ఇప్పటికే 2 విమానాల్లో భారతీయుల్ని వెనక్కి పంపింది అమెరికా. ఇప్పటి వరకు 332 మంది అక్రమ వలసదారులు భారత్కి తరలివచ్చారు. అక్రమ వలసదారుల్ని వెనక్కి పంపడంలో తగ్గేదే లేదంటోంది అమెరికా. ఇప్పటికే 2 విమానాల్లో భారతీయుల్ని వెనక్కి పంపింది అమెరికా. మొదటి విమానంలో 104 మందిని, రెండో విమానంలో 116 మందిని భారత్కి తరలించింది. ఇప్పుడు మూడో విమానంలో 112 మందిని భారత్కి తరలించింది అమెరికా. అమెరికా నుంచి కొనసాగుతున్న అక్రమ వలసదారుల తొలగింపు. అమృత్సర్లో ల్యాండ్ అయిన మూడో అమెరికా విమానం 112 మంది భారతీయుల్ని తీసుకువచ్చింది ఈ యుఎస్ ఫ్లైట్. తమ దేశంలోకి అక్రమంగా ప్రవేశించారని వెనక్కి పంపుతోంది అమెరికా. ఇప్పటికే 2 విమానాల్లో భారతీయుల్ని వెనక్కి పంపింది అమెరికా. ఇప్పటి వరకు 332 మంది అక్రమ వలసదారులు భారత్కి తరలివచ్చారు. అక్రమ వలసదారుల్ని వెనక్కి పంపడంలో తగ్గేదే లేదు అంటోంది అమెరికా. ఇప్పటికే 2 విమానాల్లో భారతీయుల్ని వెనక్కి పంపించింది. మొదటి విమానంలో 104 మందిని, రెండో విమానంలో 116 మందిని భారత్కి తరలించింది. ఇప్పుడు మూడో విమానంలో 112 మందిని భారత్కి తరలించింది అమెరికా.